సో ఏంటి అనేసి చూస్తున్నారా? ఇదైతే బెండకాయ ఫ్రై అండి. సో జిగురు లేకుండా నేనైతే కర్రీ ఫ్రై ఇలాగే చేస్తాను. సో ఫ్రై చేసేటప్పుడు కొంచెం నేను పల్లీలు వేస్తాను. సో కర్రీ చేసేటప్పుడు పల్లీలు వేయను. సో ఒక్కసారి మనము బెండకాయ ఫ్రై ఎలా చేస్తామో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో కొన్ని టిప్స్ కూడా ఉంటాయి దీంట్లో, ఒకసారి చూసి ట్రై చేయండి. Okay, bye bye. Hi, welcome back to our channel. So ఈరోజు నేనైతే బెండకాయ ఫ్రై చేయబోతున్నాను. సో ఆల్రెడీ క్లీన్ చేసేసి ఆరబెట్టేశాను. సో క్లీన్ చేసి ఆరబెడితే ఎందుకు బాగుంటుంది అని అంటే, సో పొడి పొడిగా ఉండాలి. సో బెండకాయ ఫ్రై చేసేటప్పుడు కొంచెం పొడి పొడిగా ఉండాలి. సో ఇవి వాటర్ ఏవి లేకుండా అసలు డ్రైగా ఉండాలన్నమాట. సో అట్లయితే బెండకాయ ఫ్రై ఈజీగా అవుతుంది. సో మనము బెండకాయ ఫ్రై చేయడానికి ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఆయిల్ అయితే వేడైపోయిందండి. సో ఆయిల్ కొంచెం వేడయ్యాక కొంచెం కరివేపాకు వేసేద్దాము అండ్ కొంచెం వెల్లుల్లిపాయలు వేసేద్దాము, కొంచెం జీలకర్ర కూడా వేసేద్దాము. సో ఇవి కొంచెం బాగా వేగాలి. సో వేగిన తర్వాత కొంచెం ఆనియన్స్ వేసేద్దాము. సో అప్పటి వరకు వెయిట్ చేద్దాము. సో కరివేపాకు వేస్తే ఏం బాగుంటుంది అని అనుకోకండి, కరివేపాకు వేస్తేనే కొంచెం టేస్ట్ అనేది కొంచెం బాగుంటుంది. కరివేపాకు టేస్ట్ ఎంత బాగుంటుంది కదా, సో అందుకని కరివేపాకు వేస్తున్నాను. ఫ్రై కాబట్టి కొంచెం పల్లీలు కూడా వేసేద్దాము. పల్లీలు వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అలా తింటుంటే నోట్లో బాగుంటుంది టేస్ట్, అందుకని పల్లీలు వేస్తున్నాను. సో పల్లీలు వేయించాక, సో ఆయిల్ కొంచెం ఎక్కువ ఎందుకు వేసాను అంటే ఫ్రై కదా, ఫ్రై కోసం అనేసి ఆయిల్ ఎక్కువ వేసాను. సో ఇవైతే వేగిపోయినాయి. సో కొంచెం ఆనియన్స్ అయితే వేసేద్దాము. ఆనియన్స్ బాగా కుక్ అవ్వాలండి. ఆనియన్స్ కుక్ అవ్వాలి అని అంటే కొంచెం సాల్ట్ వేయాలి. సాల్ట్ వేస్తే తొందరగా మగ్గిపోతుంది. సో సాల్ట్, కొంచెం కరివేపాకు అండ్ జీలకర్ర, వెల్లుల్లి అండ్ పల్లీలు ఇవి మాత్రం వేసానండి నేను. సో ఇవి మగ్గిన తర్వాత మనం బెండకాయలు అయితే వేసేద్దాము. సో అప్పటి వరకు ఇది స్టవ్ మీదనే పెట్టేద్దాం. సాల్ట్ వేస్తే తొందరగా మగ్గుతుంది, అందుకోసమని నేను సాల్ట్ వేసేసి మూత పెట్టేద్దాము. సో ఫ్రై అయ్యేవరకు వెయిట్ చేద్దాం, ఓకేనా?
చూసారా, సాల్ట్ వేయగానే జస్ట్ 1 మినిట్ 2 మినిట్స్లోనే ఇవి వేగిపోతాయి. పచ్చిగా ఉన్నప్పుడు మనం బెండకాయ వేసినామనుకో, సో అది రుచిగా ఉండదండి. అందుకని కొంచెం వేయించిన తర్వాత ఆనియన్స్ వేయించాకనే సో బెండకాయలు అయితే వేసేద్దాము. సో బెండకాయలు చాలా డ్రైగా ఉన్నాయండి. ఎందుకనంటే ఫ్రై చేసేటప్పుడు ఇవన్నీ వాటర్ తడి లేకుండా ఉండాలి, లేదంటే మొత్తం జిగురు జిగురు వస్తుంది. సో జిగురు లేకుండా రావాలి అంటే కర్రీ మనము సాల్ట్ వేయకూడదు ఫస్ట్. సో ఇలాగే కుక్ అవ్వాలి. ఇది కంప్లీట్గా కుక్ అయ్యే వరకు స్టవ్ మీద ఇలాగే ఫ్రై అవ్వాలి. సో ఫ్రై అయిపోయిన తర్వాత అప్పుడు మనము పసుపు సాల్ట్ అలా వేద్దాము. సో ఫ్రై అయ్యే వరకు వెయిట్ చేద్దాము. సాల్ట్ అయితే వేయదండి, ఇది బెస్ట్ టిప్ అంటే ఇదే అండి. దీంట్లో సాల్ట్ వేసామనుకోండి మొత్తం జిగురు జిగురు అయిపోతుంది. సో ఇదే అండి దీని ట్రిక్. చాలామంది సాల్ట్ వేసేసి జిగురు అయిపోయింది జిగురు అయిపోయింది అని టెన్షన్ పడుతూ ఉంటారు కదా. సో జిగురు అవ్వకుండా ఉండాలి అంటే సాల్ట్ వేయకూడదు. సో ఇలాగే ఫ్రై అవ్వాలి. సో ఫ్రై అయిపోయిన తర్వాత మనము మళ్ళీ వీడియోలోకి అయితే వెళ్ళిద్దాం, ఓకేనా? చూసారా, జిగురు లేకుండా ఉంది కదా. సో ఇలాంటప్పుడు కొంచెం పసుపు అండ్ కారం అండ్ టమాటో వేస్తాను నేను. ఒక్క టమాటో వేస్తాను, ఎందుకు అని అంటే టేస్ట్ కోసం అనేసి. సో మనం పసుపు అండ్ కారం ఒకసారి వేసేద్దాం. సో కొంచెం పసుపు. సో చూసారా, జిగురు ఉందా? లేదు కదా, జిగురు లేకుండానే వండేస్తున్నాను. సో నెక్స్ట్ మనము టమాటో వేసుకుందాము. సో నేను టమాటోస్ వేసిన తర్వాత కొంచెం కారం చల్లేస్తాను. ఇప్పుడు సాల్ట్ వేస్తాను. ఒక్క స్పూన్ అయితే ఎనఫ్ అండి. సో మీకు కారం తగ్గట్టు చేసుకోండి. నేనైతే 2 స్పూన్స్ వేస్తాను, మాకు ఇంట్లో కారం కొంచెం ఎక్కువనే తింటాము. సో ఇక్కడైతే సాల్ట్ వేసేద్దాము. ఇక్కడ సాల్ట్ వేస్తాము ఎందుకు తెలుసా, తొందరగా టమాటోస్ మగ్గిపోవడానికి సాల్ట్ వేస్తామండి. సో ఒక్క 1 మినిట్లో మళ్ళీ చూద్దాం, ఓకేనా? చూసారా, జస్ట్ మూత పెట్టి తీసే వరకు ఇలా ఉడికిపోతుంది టమాటో కూడా. సో బెండకాయలు కూడా అలాగే ఉన్నాయి. సో ఇది కారము ఇలా ఫస్ట్ వేసేస్తే కొంచెం ఉడికిపోతుందండి. కారం వేసిన వెంటనే ఫ్రై అన్న వాళ్ళు అందరూ తొందరగా స్టవ్ ఆఫ్ చేసేస్తారు. కానీ అది కారము మగ్గదు, ఏం లేదు, టేస్ట్ కూడా ఉండదండి. సో సో కొంచెం ధనియా పౌడర్ అండ్ కొత్తిమీర, నేనైతే కొత్తిమీర బదులు మునగాకు వేస్తాను. సో మునగాకు వేసేసి స్టవ్ అయితే బంద్ చేసేద్దాము. సో మొత్తానికైతే కర్రీ ఇలా చూసారా, జిగురు ఎక్కడైనా ఉందా అండి? ఎక్కడైనా ఉందా? చూసారా, ఎక్కడా లేదు కదా. సో కర్రీ ఇలాగే ఫ్రై ఇలాగే చేస్తానండి. సో ధనియా పౌడర్ కూడా వేసేసాను, జస్ట్ కలపడమే. అండ్ సో మునగాకు వేసేసి కలిపేద్దాము. So curry is ready. ఇంతే అండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. నాకైతే ఒక 10 మినిట్స్ కూడా పడలేదండి. సో <clears throat> జిగురు లేకుండా ఫ్రై అయితే తొందరగా అయిపోతుందండి. నాకైతే 10 మినిట్స్లో అయిపోయింది. సో ఇలాగే ట్రై చేయండి, కంపల్సరీ కర్రీ తొందరగా అయిపోతుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. ఓకేనా? Bye bye and see you again next video. Okay, bye. Please do comment, like and subscribe please.